ఫస్ట్ సెకండ్ డీజిల్లో దిగి ఇట్లా కడితే ఇక
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు సెకండ్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA V X I yellow board C N G cum petrol రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. నలభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఓనర్, షోరూమ్ నుంచి తీసుకున్న ఆయన. ఇతడు దుబాయ్లో ఒక కంపెనీలో డ్రైవర్ జాబ్ చేస్తాడు.
నేను
అక్కడ నెలకు నలభై యాభై వేలు శాలరీ ఉండే. అయితే అన్న కొద్ది ఆగే, నువ్వు మాట్లాడితే దీన్ని వినబడుతుంది. నెలకు నలభై యాభై వేల శాలరీ ఉండే. ఆయనకి వచ్చి ఓ బండి కొనుక్కున్నాడు, కొన్ని డబ్బులు సంపాదించుకున్నాడు. ఓ దీనికి ఓ నాలుగు లక్షలు డౌన్ పేమెంట్ కట్టి లోన్ పెట్టుకున్నాడు. కొనుక్కొని క్యాబ్ నడిపిద్దాం, ఇక్కడ నడుతున్నాయి బండ్లని సిఎన్జి బండి కొన్నాడు, షోరూమ్లో కొన్నాడు. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు, ఏ గ్లాస్ మారలేదు. నలభై మూడు వేలు తిరిగిన తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ మైలేజ్ విషయంగా భయపడి ఆ బండ్లు తీసేస్తారు. మళ్ళీ మున్పటంత బిజినెస్ లేదు. వాళ్ళ ఊళ్ళో కూడా ఆ ఊళ్ళే ఆడకట్టుకో కారు లెక్క అయింది. ఇప్పుడు కారు కిరాయిలు కూడా తక్కువ అయినాయి. ఇంతకుముందు ఎయిర్పోర్ట్ అని తీర్థయాత్రలను బాగా తిరుగుదురు, ఇప్పుడు ఆ సిస్టమ్ తగ్గింది. సో మళ్ళా కంపెనీకి రిక్వెస్ట్ పెట్టుకుంటే వాళ్ళు మళ్ళీ రమ్మన్నారంట. అన్న నేను మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోతున్నా, ఈ బండి వాళ్ళకన్నా మా జగిత్యాల తెలిసిన మిత్రుంది బండి, లోకల్ బండి, టీఎస్ ట్వంటీ వన్ రిజిస్ట్రేషన్. మళ్ళీ ఈ బండి అమ్మేస్తా, వాళ్ళన్నా లోకల్లా ఇక్కడ లోకల్ వాళ్ళన్నా కంటిన్యూషన్గా తీసుకుంటే నీకు తెలిసిన వాళ్ళు వాళ్ళన్నా ఉంటే చెప్పన్నా, నేను ఇచ్చేస్తా, తాళసే ఇస్తా, ఒక తాళసే నా దగ్గర పెట్టుకుంటా. ఆయన ఈఎంఐలు కట్టకపోతే అగ్రిమెంట్ రాసుకుంటా, ఆయన బండి ఒకవేళ కట్టకపోతే తీసుకొచ్చి మా ఇంటికాడ పెట్టుకుంటా, నేనే ఈఎంఐలు కట్టుకుంటా, ఆయన కట్టిన డౌన్ పేమెంట్ కూడా నన్ను అడగద్దు. ఆ కండిషన్ ఓకే అయితే నేను బండి ఇస్తాను అన్నాడు. దీనికి ఇంకా నలభై ఒక్క ఈఎంఐలు ఉన్నాయి సార్. నెలకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కట్టాలి. నలభై ఒక్క ఈఎంఐలు ఉన్నాయి, తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే అవి. ఈ బండి కస్టమర్ డౌన్ పేమెంట్ మూడు లక్షల యాభై వేల మూడు లక్షల యాభై వేలు డౌన్ పేమెంట్ అడుగుతుండు. తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ముప్పై ఏడు వేలు అనుకోరు, తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేలు ఈఎంఐ చొప్పున కడుతున్నాయి. క్లోజ్ చేస్తే తొమ్మిది లక్షల ఇరవై వేలకేమో క్లోజ్ అవుతుంది. వాళ్ళు ఫోర్ పర్సెంట్ ఏదో ఛార్జెస్ కూడా వేస్తుర్రంట. అది వీళ్ళు ఇండోసెంట్ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు. ఈ బండి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో తయారై నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్, కేవలం నలభై మూడు వేలు తిరిగింది. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఒక్క గ్లాస్ మారలే, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఇన్బుల్ట్ సిఎన్జి షోరూమ్ నుంచి వచ్చింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, central A C వస్తుంది. Seven seater manual, yellow board. కావాలంటే వైట్ బోర్డు చేసుకోవచ్చు, కానీ లోన్ ఉంటే వైట్ బోర్డు కాదు, లోన్ క్లోజ్ అయినాక వైట్ బోర్డు అవుతుంది. మీరు డైరెక్ట్ క్యాష్ అంటే కస్టమర్ ధర తమ్మి, డైరెక్ట్ క్యాష్ అయితే ఎంత చెప్పాలి?
కార్లో కూర్చొని పోంగా ఉర్రలేవోయ్, నీ ఆడికి పోయేదాకా మాట్లాడుకోరాదు, ఇంటికి పోయేదాకా.
పన్నెండు డెబ్బై.
అతడు డైరెక్ట్ క్యాష్ అయితే పన్నెండు లక్షల డెబ్బై వేలు చెప్తుండు సార్. ఒకవేళ మీరు ఈఎంఐ ప్రకారం తీసుకుంటా అంటే మూడు లక్షల యాభై వేలు చేతికి ఇమ్మంటుండు, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ nine double eight number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. బండి తీసుకొని నవంబర్ వస్తే కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది, ఇంకా వన్ ఇయర్ కాలేదు. ఇప్పుడు మనం ఆగస్టులో ఉన్నాం, ఇంకా మూడు నాలుగు నెలల టైం ఉంది బండికి. Two thousand twenty four manufacturing, twenty four registration, Maruti Ertiga V X I C N G cum petrol, yellow board. Loan ఉంది, లోన్ తోటి ఇస్తాడు. లోన్ వద్దనుకుంటే క్లోజ్ చేసి ఇస్తాడు. మనం నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డు అయితే మళ్ళీ పదిహేను ఇరవై వేలు ఖర్చు. అంత సీనాన్ని ఎంత ఖర్చు అవుతుంది చెప్పు. అరే నువ్వు ఆర్టీఏ పని చేస్తావు కదా, ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డు ఎంత అవుతుందో చెప్పలేవే, ఇలా కనబడతలేవుగా. ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డు కూడా అయితే మా అన్నయ్య వచ్చిండు, మా బల్లాన్ని అన్నయ్యనే చెప్తాడు, చెప్పు అంటే చెప్తాను. బండి షోరూమ్ బండి లెక్క ఉంది సార్. ఈ పేపర్లు బండిలో పెట్టేసి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు. నెలకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై చొప్పున నలభై ఒక్క నెలలు కట్టేది ఉంటే మీకు కంటిన్యూషన్ ఫైనాన్స్ కూడా వస్తుంది. బండికి అప్రాన్లు కానీ, బానెట్ కానీ, గ్లాసులు కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ ఎక్కడ ఏవి రీప్లేస్ లేవు. సిల్ ఇంజన్ ఉంది. నలభై మూడు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్. బానెట్ వేసే పిల్ల. Maruti Ertiga V X I C N G cum petrol sir బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. సెంట్రల్ ఏసీ, ఫ్రంట్ ఏసీ మొత్తం నార్మల్ ఏసీ ఉంటుంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. కంపెనీ నుంచి వచ్చిన సిఎన్జి ఉంది. అయినా నలభై వేలు దింపిండంటే గ్రేటే మనోడు. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి సార్. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఎందుకంటే కొత్త బండి ఉంది, ఇప్పటివరకు ఇప్పలే. సిఎన్జి కంపెనీదే ఉంది. Dickey door original, dickey glass original. Maruti Ertiga V X I రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. నెంబర్ కూడా టోటల్ నైన్ నెంబర్ వచ్చింది బండికి, మంచి నెంబర్ వేయించిండు. Customer details including commission sorry direct cash అయితే పన్నెండు లక్షల డెబ్బై వేలు చెప్తుండు సార్. ఒకవేళ ఈఎంఐ ప్రకారం తీసుకుంటా అంటే మూడు లక్షల యాభై వేలు అడుగుతుండు, మాట్లాడుకోవచ్చు. తెలంగాణ బండి, జగిత్యాల లోకల్ది. నలభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Normal A C, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. మాన్యువల్, జగిత్యాల లోకల్ది. కస్టమర్ దుబాయ్ వెళ్తుండు కాబట్టి అమ్ముతుండు సార్, వేరే రీజన్ ఏం లేదు.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, కస్టమర్ దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.